రేషన్ వెహికల్స్ ఒక్కసారి ఆ దృశ్యాలు చూపించండి. ఈ రోజు అదే వెహికల్స్ లో ఏ వెహికల్స్ అంటూ వ్యర్థమని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే మాట్లాడారో ఆ వాహనాల ద్వారానే ఈ రోజు ఆహార పొట్లాలు సరఫరా జరుగుతోంది. అది జగన్మోహన్ రెడ్డి గారి విజన్. ఈ పక్క చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి వాహనాలకు సంబంధించిన దృశ్యాలు. రైట్ సైడ్ విండోలో చూస్తున్నాం, అవే ఇప్పుడు ఆధారంగా మారాయి. అవే లేకపోతే ఈ రోజు ఏం చేసుండాలి? ఈ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా విజయవాడ వాసులు ఇది చూస్తున్నారు, గమనిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థను విషంతో, రాజకీయ కక్షతో నిర్వీర్యం చేశారు.
అమ్మాయిల్ని సప్లై చేసే బ్యాచ్ అన్నారు.
బ్యాచ్ అన్నారు. ఈరోజు సచివాలయ వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారు, ప్రక్షాళనట నిర్వీర్యం చేస్తున్నారు. రేషన్ వెహికల్స్ ఎందుకు వృధా అని మీ నోటితో మీరే అన్నారు. అదే వెహికల్స్ ఈరోజు లక్షలాది మందికి బాసటగా నిలిచింది. ఈ రోజు మీరు ఆహార పొట్లాలు సరఫరా చేయటానికి ఒక ఆయుధంలా వాడుతున్నటువంటి వెహికల్స్, ఎండియూ వెహికల్స్ ఎవరివి సార్? ఎవరు ప్రవేశపెట్టారు సార్? అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కనపడకుండా ముఖానికి రంగు మీరు వేసి మూసేయొచ్చు. బట్ వాస్తవం అనేది ఒకటి ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు గుర్తుంచుకోవాలి మనం. ఇలాంటి సమయంలోనైనా గత ప్రభుత్వం చేసినటువంటి మంచిని ఒకసారి గుర్తుంచుకోవాలి సార్. మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్స్ అనేవి, ఎండియూ వెహికల్స్ అనేవి లేకపోయి ఉంటే ఈరోజు ఏం చేసేవాళ్ళు? ఇదే వాలంటీర్ వ్యవస్థ ఉండి ఉంటే మా పరిస్థితి ఇలా ఉండేది కాదని ఈరోజు బాధితులు చెబుతున్నారు. ఎస్ వెంకటేష్ గారు, ఈరోజు ఆ వెహికల్స్ చూస్తున్నారు సార్, ఎండియూ వెహికల్స్, రేషన్ ఇంటింటికి సరఫరా చేసినటువంటి వెహికల్స్ చూస్తున్నారు. ఈరోజు అవే దిక్కయ్యాయి ఈ ప్రభుత్వానికి. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే అవి ఒక వృధా, వాటి నిర్వహణ ఒక వృధా, అందరూ మళ్లీ రేషన్ షాపుల దగ్గర సంచులు పట్టుకొని నిలబడండి, ముసలి వాళ్ళైనా సరే క్యూలో నిలబడాల్సిందే, కాళ్ళు లేని వాళ్ళు, కుంటి వాళ్ళు ఎవరున్నా సరే వెళ్ళి అక్కడికి వెళ్ళి నిలబడాల్సిందే.